Nandyala ఎన్నికలు ముగిశాయి. వచ్చే నెల 4వ తేదీన కౌంటింగ్ జరుగుతుంది. 6వ తేదీ వరకు ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుంది. ఈ నేపథ్యంలో జూన్ నెల పింఛన్ల పంపిణీపై ఇప్పటి నుంచి చర్చ మొదలైంది. వాలంటీర్ల సేవలకు ఎన్నికల కమిషన్ అనుమతిస్తుందా? గత నెల మాదిరి బ్యాంకు ఖాతాలోని నగదు జమ చేస్తుందా లేక సచివాలయానికి రప్పించి ఇస్తుందా అనే అంశాలపై పింఛన్ వార్డులో టెన్షన్ నెలకొంది. అయితే ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎటువంటి ప్రకటన వెలువడలేదు. ఎన్నికల కోడ్ అమల్లోకి రాకముందు ప్రభుత్వం వాలంటీర్లతో ఇంటికి పింఛన్లు పంపిణీ చేయించింది. ఎన్నికల కోడ్ అమలులోకి రావడంతో ఈసీ ఆదేశాలతో 2 నెలలు వాలంటీర్లతో పంపిణీ నిలిపివేయించింది. దివ్యాంగులు, మంచం దిగలేని పరిస్థితిలో ఉన్న వారికి మాత్రమే సచివాలయ సిబ్బంది అందిస్తూ వస్తున్నారు. మొదటి నెలలో సచివాలయానికి రప్పించి ఇవ్వగా వృద్ధులు ఎండకు నానా ఇబ్బందులు పడ్డారు. మే నెలలో లబ్ధిదారులు ఖాతాలో జమ చేశారు. చాలా మందికి 10వ తేదీ వరకు జమ కాలేదు. కొందరికి ఆధార్తో బ్యాంక్ అకౌంట్ లింక్ కాకపోవడం, మరికొందరికి 2-3 అకౌంట్లు ఉండటంతో ఏ ఖాతాలో పడిందో తెలియని స్థితి. సొమ్ము కోసం బ్యాంకుల వద్ద పడిగాపులు కాశారు. బ్యాంక్ ఖాతాలపై సరైన అవగాహన లేకపోవడంతో పింఛన్ సొమ్ము జమ అయ్యిందో లేదో తెలుసుకోవడానికి నానా కష్టాలు పడ్డారు. ఈ సందర్భంగా ప్రాజెక్ట్ డైరెక్టర్ డిఆర్డీఏ శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల కోడ్ అమలు ఉండటం, అదేవిధంగా 4వ తేదీ కౌంటింగ్ ఉన్న సందర్భంగా పింఛనార్థాలకు యథావిధిగా వారి ఖాతాలో జమ చేయడం జరుగుతుందని, వికలాంగులకు, వృద్ధులకు ఇంటి వద్దకు సచివాలయ సిబ్బంది ఇవ్వడం జరుగుతుంది.
డిఆర్డిఏ వైకేపీ తరఫున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ఈ పెన్షన్ కానుక అనేది ప్రతి నెల కూడా మనము అందించడం జరుగుతూ ఉంది. మరి ప్రభుత్వ ఆదేశాల ప్రకారము ఏప్రిల్, మే, జూన్ నెలలో ఇది ఒకటి రెండు మార్గాల ద్వారా మనకు పంపిణీ చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒకటి డోర్ డెలివరీ, అంటే ఎవరైతే వృద్ధులు, అదేవిధంగా అసలు మంచంలో పడి లేవలేకుండా ఉన్నారో, పెరాలసిస్ పేషెంట్స్, ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఇంటికే వెళ్ళి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరికైతే బ్యాంకు ఖాతాలకు వాళ్ళకు లింక్ అయి ఉన్నాయో వారందరికీ కూడా బ్యాంకులకు ఈ పెన్షన్ అనేది జమ చేయడం జరుగుతుంది. ఈ రెండు విధాల మార్గాల ద్వారా ఏప్రిల్, మే, జూన్ నెలల్లో పెన్షన్ పంపిణీ చేయాలని ఆదేశం చేయడం జరిగింది. మరి ఏప్రిల్ నెలలోనూ మే నెలలోనూ ఆ విధంగా పెన్షన్ పంపించడం జరిగింది. మరి ఇప్పుడు ఈ జూన్ నెలలో కూడా ఈ రెండు విధానాల ద్వారానే ఈ పెన్షన్ పంపిణీ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. మరి నంద్యాల జిల్లాకి మరి మే నెలలో చూసుకుంటే 2,22,938 పెన్షన్లు శాంక్షన్ కావడం జరిగింది. దగ్గర దగ్గర 66.34 కోట్లు మనకు మంజూరు కావడం జరిగింది. మరి ఇవన్నీ కూడా పోయిన నెలలో ఎటువంటి ఇబ్బంది లేకోకుండా పెన్షన్స్ అనేవి సుజావుగా ఇంటి దగ్గరికి, అదే విధంగా బ్యాంక్ ఖాతాలకు కూడా పంపిణీ చేయడం జరిగింది. మరి అదే విధంగా ఈ నెల కూడా, వచ్చే నెల నుంచి కూడా, అంటే మనకు జూన్ లో 1వ తేదీ నుంచి కూడా పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మరి దానిపైన ప్రభుత్వం నుంచి ఆదేశాలు బహుశా 1-2 రోజుల్లో రావడం జరుగుతుంది. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మాకు 30, 31 తేదీ లోపల పంపించడం జరుగుతుంది. ఆ విధంగానే మేము పెన్షన్స్ పంపిణీ కార్యక్రమం జూన్ లో కూడా 1వ తేదీ నుంచి కూడా చేపట్టడం జరుగుతుంది. మరి తదుపరి ప్రభుత్వ ఆదేశాలు ఏమన్నా ఉంటే దీనిపైన సంబంధించి వాటిని కూడా ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం కూడా 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు కూడా సుజావుగా కొనసాగించడానికి మేము అందరు ఎంపీడీఓలతో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని సుజావుగా తీసుకెళ్లడానికి డిఆర్డీవైకేపీ తరఫున మేము సర్వ ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంది. మరి నేను శ్రీధర్ రెడ్డి, పీడీ డిఆర్డీఏగా ఈ విషయాలన్నీ కూడా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది.